తిరుమల శ్రీవారిని దర్శించుకున్న సినీ నటులు సత్యం రాజేష్ శ్రీనివాస్ రెడ్డి సత్య हुन्छ <Tribus> um <das quartan,"��atsasar> <laughs>

వచ్చారు అండి నడుచుకుంటే వచ్చాను మీరు నిలబడదండి చాలా ఫుటేజ్ వచ్చింది పెట్టేజ్ డియా అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు ఈ కొత్త సంవత్సరంలో ఇక్కడికి వచ్చి వెంకటేశ్వర స్వామి గారి ఆశీస్సులు తీసుకొని కొత్త సంవత్సరాన్ని స్టార్ట్ చేస్తున్నాం ఈ అవకాశం నాకు మా ఫ్రెండ్స్ రా రాజేష్ వాళ్ళు వెళ్తూ నాకు కూడా రావటం చాలా హ్యాపీ ఫీల్ అవుతుంది ఈ రకంగా తిరుమల ద్వారా ప్రేక్షకులందరికీ న్యూ ఇయర్ విషయస్ చెప్పడం చాలా సంతోషంగా ఉంది స్వామివారి కృప కరుణాక్ష ఆశీస్సులు మీకు ఎప్పుడూ ఉంటాయి నమస్కారం థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు అందరికీ నూతన శుభాకాంక్ష శుభాకాంక్షలు అండి నూతన సంవత్సరాలు అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి ఎప్పటి నుంచి అప్లై ఎవ్రీ ఆల్మోస్ట్ ప్రతి సంవత్సరం థర్టీ ఫస్ట్ నైట్కి న్యూ ఇక్కడే ఉంటాం ఈసారి కూడా అలాగే వచ్చేసారి అందరికీ టైం కుదిరింది రావడానికి దేవుడు కృప వల్ల అందరం కలిసి ఒకసారి టికెట్లు దొరికి అందరికీ రావాల్సి వచ్చాము థ్యాంక్ యూ సో మచ్ ప్రాజెక్టులు చేస్తారంటే నెక్స్ట్ బార్బర్ ఇక్కడ అని చెప్పి ఆ సినిమా రిలీజ్ అవుతుంది నెక్స్ట్ మంత్ మ్యాట్ టూ ఆ సినిమా రిలీజ్ అవుతుంది పొలమేరీ స్టార్ట్ అవుతుంది ఇంకొక టూ త్రీ మంత్స్లో ఇంకా రెండు మూడు సినిమాలు ప్రాజెక్ట్ కథలు అంటే స్క్రిప్ట్ సైడే ఉంది ఇంకా కథలు ఓకే చేస్తాను ఇంకా ఈ సంవత్సరం ఒక రెండు మూడు సినిమాలు స్టార్ట్ అవుతాయి అంతే పురుషా ఫ్యాషన్ పురుషా ఫ్యాషన్ కుమ్మరి వీధి గూడూరు మగ మహారాజుల నిందాతనాన్ని పెంచేది వస్త్రాలు అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడ లేని విధంగా ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుషా ఫ్యాషన్ గత పదహైదు సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన బ్రాండెడ్ షర్ట్స్ టీ షర్ట్స్ జీన్స్ నైట్ ప్యాంట్స్ ట్రాక్స్ బాక్సర్స్ షార్ట్స్ పర్ఫ్యూమ్స్ క్యాప్స్ మోడ్రన్ చప్పల్స్ వాలెట్స్ బెల్ట్స్ మెన్ అండర్వేర్స్ చైన్స్ స్పెట్ సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుషా ఫ్యాషన్స్ ఇచ్చేయండి ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి వివరాలకు పురుష ఫ్యాషన్స్ ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్ కుమ్మరవీధి గూడూరు ఫోన్ నెంబర్ నైన్ డబల్ ఫోర్ జీరో ఫోర్ ఫైవ్ సిక్స్ ఫోర్ డబల్ సెవెన్